ఉమ్, సరిగ్గా రాయమను.
సరిగ్గా రాయి. చేస్తే ఇక్కడ రాయాలి ఇక్కడ రాయాలి అంటారు చేస్తే ఇక్కడ రాయాలి ఇక్కడ అంటారు
టీచర్ ఎక్కడ రాయాలంటారు? అది చెప్పేది అది. టీచర్ ఎక్కడ రాయాలంటారు?
ఇ- ఇక్కడ ఇ- ఇక్కడ ఏ పెట్టారు
అక్కడ ఏం పెట్టలే.
అమ్మ మళ్ళీ తిప్పేసింది.
అమలు అన్నయ్య రాయని.
ఫస్ట్ పాతిక రాయి అప్పుడు పెన్సిల్ రాకి పోతా అప్పుడు
ఆ? అయిపోవట్లేదా ఇంకా? తొందర రాయమని మరి. అయ్యి వద్దు, కొట్టకూడదు.
అప్పుడు అవలే ఎవరైనా మందు రాశారు.
వన్ రాసాడా? వన్ రాయట్లే, హిందీ రాస్తున్నాడు. బాగా రాసాడా?
బాగా రాశారు గుడ్ జాబ్.
అవును ఏంటిది?
గుడ్ జాబ్ అంటమ్మా.
అగో అన్నది అయిపోయింది. గుడ్ జాబ్ అను.
Good job.
గుడ్ జాబ్ అన్నయ్య సూపర్.